అందరికీ నమస్కారం. ఎంవీ టూ న్యూస్ ఛానల్ కి స్వాగతం. తండ్రి చెమటతో పుట్టిన కల నెరవేర్చిన కానిస్టేబుల్ పెండాల స్రవంతి emotional inspiring story. కూలి పనిచేసి కుటుంబాన్ని పోషించిన తండ్రి పెండాల రాజయ్య జీవితమంతా కష్టం, చెమట, త్యాగాలతో నిండిపోయింది. ఆయన వృత్తి కూలీ అయినప్పటికీ తన కూతురు జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలని కలగన్నాడు. ఆయనకు ఎప్పటి నుంచో ఒకే ఆశయం, నా కూతురు ఒకరోజు ప్రభుత్వ ఉద్యోగం చేసి కుటుంబాన్ని గర్వపడేలా చేయాలి. ఆ కలను నెరవేర్చిన వ్యక్తి ఆయన చిన్న కూతురు కానిస్టేబుల్ పెండాల స్రవంతి. కుటుంబ ప్రస్తావన: సిద్దిపేట జిల్లాలోని కోడూరు మండలంలోని చంద్లపూర్ గ్రామానికి చెందిన తండ్రి పెండాల రాజయ్య, తల్లి భారతి దంపతుల కుమార్తె స్రవంతి. ఆమెకు అక్కయ్యలు సంకీర్తన, శైలజ, తమ్ముడు వెంకటేష్ ఉన్నారు. రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. భర్త రాజు అగ్నిమాపక శాఖలో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నారు. వీరికి ముగ్గురు పిల్లలు, కూతురు లౌక్య, కుమారులు దక్షేశ్వర్, విఘ్నేశ్వర్ ఉన్నారు. చిన్నప్పటి నుంచే కుటుంబ కష్టాలను చూసి పెరిగిన స్రవంతి తండ్రి కష్టమే తన ప్రేరణగా మలుచుకుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, తల్లికి అనారోగ్యం, పెద్దక్కల పెళ్లిళ్లు అన్ని చూసుకుంటూ కూడా చదువును వదల్లేదు. ఉదయం కళాశాల, మధ్యాహ్నం ఇంటి పని, రాత్రి పుస్తకాల మధ్య యుద్ధం. ఇదే మా ఆమె జీవితం. ఎంత కష్టమైనా ఒకరోజు నా తండ్రి తల ఎత్త నడవాలి అనే ఒక్క ఆలోచన ఆమెకు బలమిచ్చేది. చుట్టుపక్కల వారు పోలీసు ఉద్యోగం నీ వల్ల సాధ్యం కాదు అని చెప్పినా తండ్రి మాత్రం ప్రతిరోజు ఒక్క మాట చెబుతుండేవాడు, నిన్ను నేను నమ్ముతున్నా అమ్మా. ఆ మాట ఆమె హృదయంలో నిప్పు రాజేసింది. రోజులు గడిచాయి, పరీక్షలొచ్చాయి. చివరికి రెండు వేల పద్నాలుగులో ఆ మహత్తరమైన క్షణం వచ్చింది. ఫలితాలలో ఆమె పేరు మెరిసింది. స్రవంతి పోలీస్ కానిస్టేబుల్ గా ఎంపికైంది. ఆ రోజు ఇంట్లో ఆనందం ఉప్పొంగిపోయింది. తండ్రి చెమట చుక్కలతో నిండిన చేతులతో ఆమెను హత్తుకున్నాడు. కన్నీళ్లు కళ్ళలో మెరిసిన అవి బాధ కన్నీళ్లు కాదు, గర్వం, ఆనందం, ఆత్మ గౌరవం కలిసిన క్షణం. తండ్రి నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు నేను ఇటుకలు కట్టి కాదు, నీ విజయంలో గోడలు కట్టాను. తన మొదటి జీతంలో స్రవంతి తండ్రికి కొత్త చొక్కా, తల్లికి చీర కొనిపెట్టింది. ఆ సమయంలో ఆమె చెప్పిన మాట ప్రతి ఒక్కరి మనసును తాకింది. ఇది నా జీతం కాదు నాన్న, మీ కలకు నేను ఇచ్చిన సమాధానం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పోలీస్ విధుల్లో నిబద్ధతతో పనిచేస్తూ ప్రతిరోజు తన తండ్రి కలను సజీవంగా ఉంచుతుంది. యూనిఫామ్ వేసుకునే ప్రతిసారి ఆమెకు గుర్తొస్తుంది ఆ చెమట చుక్కలు, ఆ త్యాగాలు, ఆ ప్రేమే ఆమె జీవితానికి పునాది. జీవితంలో తండ్రి ఆశయాన్ని నెరవేర్చిన స్రవంతి తన కుటుంబానికి ఆదర్శంగా నిలిచింది. ఉద్యోగం, కుటుంబం రెండింటినీ సమతుల్యంగా నిర్వహిస్తూ జీవితం ముందుకు సాగిస్తున్నారు.